అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో గొడవ జరుగుతుంది. మీరు ఎంత వద్దనుకున్నా సరే గొడవ తప్పదు. దీనిని దృష్టిలో పెట్టుకొని మీరు గొడవను మాత్రం ఆపలేరు. అయితే మీరు కోపంలో చెప్పే మాటలపై తర్వాత ఆందోళన చెందుతారు. ఆ స్త్రీతోటి మీరు క్షమాపణ అడుగుతారు. దాని బదులు మీరు ముందుగా జాగ్రత్తగా ఉంటే మేలు. వైవాహిక సంబంధాలు తీపిగా మారబోతున్నాయి. ఖచ్చితంగా మీకు శుభం కలగబోతుంది. ఈ రోజు బహుమతులు ఇచ్చిపుచ్చుకోబడతాయి. ఏదైనా శుభవార్త రావడం వల్ల రోజు ఆహ్లాదకరంగా తయారవుతుంది. దీర్ఘకాలిక ప్రణాళికలపై పని ప్రారంభమవుతుంది. పని మరియు కుటుంబ బాధ్యతల మధ్య ఉన్నటువంటి సమన్వయం పెరుగుతుంది. మరి ప్రతిదీ కూడా ప్రణాళికాబద్ధంగా చేయగలుగుతారు. ఈ రోజు వ్యవస్థలను తగ్గించడం ద్వారా మీకు కష్టమవుతుంది. ఇక కొంత ఆందోళన పెరుగుతుంది. ఇక భావోద్వేగాల ఆతృతతో ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి మాత్రమే మీ సమస్యను అర్థం చేసుకోగలుగుతారు. వ్యాపార విషయంలో వ్యాపార కార్యకలాపాలు ఈ రోజు ముందుకు వచ్చినప్పటికీ మీరు మీ యొక్క సామర్థ్యము మరియు కృషి ద్వారా మీ ఆర్థిక పరిస్థితిని సాధారణం చేస్తారు. మార్కెటింగ్ సంబంధిత కార్యకలాపాలకు ఎక్కువ శ్రద్ధ అవసరమవుతుంది. ప్రయోజనకరమైనటువంటి పరిచయాలు కావచ్చు, భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉంటారు. ప్రేమ విషయంలో ఫ్యామిలీ వ్యవస్థ ఆహ్లాదకరంగా మరియు ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల పట్ల సున్నితత్వం కలిగి ఉండటం చాలా ముఖ్యం. ఆరోగ్యంగా ఉండటానికి అజాగ్రత్తగా ఉండకండి. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రమాదకర పనుల నుండి ఈ రోజు దూరంగా ఉంటే మేలు. ఎలక్ట్రిక్, ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి ఈ రోజు దూరంగా ఉండాలి. మార్పులు చేయడం ద్వారా ఈ రోజు కుటుంబ జీవితం మెరుగ్గా ఉంటుంది. ఎటువంటి నిర్ణయం తీసుకోవడానికి కూడా తొందరపాటు పనికి రాదు. గుండె సంబంధిత వ్యాధులు ఉన్నటువంటి వారు ఈ రోజు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యం మీద మరియు తినేటటువంటి ఆహార పదార్థాల మీద మరియు పానీయాల మీద శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దల సలహా పాటించాల్సి ఉంటుంది. ప్రేమ సంబంధానికి సంబంధించి సమస్యలకు దూరంగా ఉండటం మంచిది. భాగస్వాములు మరియు ఈ రోజు కొంతమంది నిర్ణయాలు తీసుకోవడంలో మెలకువ అవసరమవుతుంది. శారీరక సమస్యలు కొన్ని ఉంటాయి. శారీరక సమస్యల నుండి ఈ రోజు దూరంగా ఉండటానికి ప్రయత్నించాలి. చంచలతను పెంచే అవకాశాలు ఉన్నాయి. విజయం సాధించబడుతుంది. మరి ఆస్తి ప్రయోజనాలు పొందగలుగుతారు. ఆదాయం నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం ఖర్చు పెరిగే సూచనలు కూడా గట్టిగా కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు చూస్తున్నట్లయితే వైవాహిక సంబంధాలు తీపిగా మారబోతున్నాయి. పాజిటివ్ ఆలోచనలు ఉంచండి. నెగటివిటీ ఉన్నటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. మీ ఇంటి నుండి నెగటివిటీ దూరంగా చేసుకోవడానికి ఈ రోజు మీరు చక్కగా ఎరుపు రంగు వస్త్రంలో ఒక పెద్ద ఉప్పును వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ వేసుకొని అది మూటగా కట్టి ఆ మూటకు ధూపం వేసి మీరు ఇంటి ముందు గుమ్మానికి వేలాడతీయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు తొలగిపోతుంది. మీకు అంత అశుభప్రదంగా ఉంటుంది. విద్యార్థులు కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు గాయత్రి చాలీసా పఠించిన తర్వాతనే పరీక్షకు హాజరైనట్లయితే దోషాలు తొలగించబడి విద్యలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.